Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా 8వ భాగాన్ని వినేద్దాం. జాగింగ్ నుండి ఇంటికి వస్తూ అభి గారు, అసలు మా సాధ్విని టార్గెట్ చేసింది ఎవరు, తనని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని అడుగుతాడు చందు. అభి ఏం చెప్తాడా అని చూస్తున్నారు చందు, పృథ్వీ. అభి ఆదిత్యాన్ని చూస్తాడు. వాళ్ళకి తెలియదు అన్నట్లు సైగ చేస్తాడు ఆదిత్య. అది అర్థమైన అభి, ఇప్పుడు అన్నీ చెప్పలేను కానీ చందు తను మాత్రం తప్పు చేయలేదు, ఏం చేసినా మీకోసమే ఆలోచించే చేసింది అంటాడు అభి ఇంట్లోకి వెళ్తూ. అన్నయ్య నువ్వైనా చెప్పు అంటాడు పృథ్వీ ఆదిత్యతో. టైం వచ్చినప్పుడు మీకే తెలుస్తుందిరా, ఇప్పుడు అవన్నీ మాట్లాడే టైం కాదు, సాధ్విని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి లోపలికి వెళ్తాడు. అన్నయ్య కూడా చెప్పట్లేదంటే మనం తెలుసుకోకపోవడమే మంచిదిరా అంటాడు పృథ్వీ. అవును అన్నట్టు తలూపుతాడు చందు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి సాధ్వి మాధవ గారు కృష్ణ గారి మధ్యలో కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉంది. అందరూ ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చుంటారు. సాధ్వి అభి ఎదురుగా కూర్చొని తింటూ అభిని చూస్తుంది. కానీ అభి తనని ఒక్కసారి కూడా చూడడు. వాళ్ళు అలా ఉండగానే మధు, రాధిక, అజయ్, విజయ్ వచ్చేస్తారు. అభి, వాటి డీటెయిల్స్ వచ్చాయి, మన రికార్డ్స్లో చూశాను, నో క్లూస్. ఒకసారి అక్షరాతో మాట్లాడితే ఇంకా ఏమైనా తెలుస్తుందేమో అంటాడు ఆదిత్య. వద్దాది, ఇంకా అక్షరాని సాధ్విని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పేశారు, వాళ్ళని ఇన్వాల్వ్ చేయకు అంటాడు అభి. సరే స్టేషన్కి వెళ్దాం పదా అని చందుకి పృథ్వీకి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ రోజు మధ్యాహ్నం అభికి ఆదిత్యకి వేరే కేసెస్ ఇస్తారు. అభి క్యాబిన్లో ఎప్పటిదో కేసు మళ్ళీ రీఓపెన్ చేయడం ఏంటో, అందులో సస్పెక్ట్ నెంబర్ 1గా ఉన్నవాడే రావడం ఏంటో అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలు విని ఏమన్నావాది అంటాడు అభి. అవును అభి, ఇది ఎప్పుడో క్లోజ్ అయిన కేసు, కేసు పెట్టిన వాళ్ళే కేసు విత్డ్రా చేసుకున్నారని చెప్తాడు ఆదిత్య. ఎందుకు అంటాడు అభి. మర్డర్ చేసిన వాడు భాటియా మనిషి అభి, వాళ్ళని భయపెట్టి ఉంటాడు అంటాడు ఆదిత్య. అభి టైం చూసి ఆదిత్య ఆ ఫైల్ తీసుకొని పదా, మనం వెళ్ళాలి అంటూ బయటికి పరిగెడతాడు. ఆదిత్య కూడా ఆ ఫైల్ తీసుకొని అభి వెనక వెళ్ళి కారులో కూర్చోగానే అభి ఫాస్ట్గా ఇంటికి పోనిస్తాడు. వీళ్ళింటికి వెళ్ళేసరికి అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. సాధ్వి నిద్రపోతుంది. అజయ్ సాధ్వి రూమ్లో కూర్చొని ఏదో వర్క్ చేస్తూ ఉంటాడు. అభి గారు మీరేంటి ఇక్కడ అంటాడు అజయ్. ఇందులో తులసమ్మ గారు గట్టిగా అరుస్తూ ఉంటారు. అభి, ఆదిత్య, అజయ్ కిందికి పరిగెడతారు. కృష్ణ గారు స్పృహ లేకుండా పడిపోయి ఉంటారు. అందరూ కంగారుగా ఆయన లేపడానికి ప్రయత్నిస్తారు. ఇంకా లేట్ చేయొద్దని అభి అనడంతో మాధవ్ గారు, మధు గారు, పృథ్వీ ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అభి బయట వరకు వెళ్ళి ఏదో డౌట్ వచ్చిన వాళ్ళ వెనక్కి చూస్తాడు. ఏమైంది అభి అంటాడు ఆదిత్య. అందరూ ఇంతలా అరుస్తున్నా సాధ్వి ఇంకా లేవలేదేంటి అది అంటూ పైకెళ్ళి సాధ్విని చూస్తాడు. తను లేవకపోవడంతో పక్కనే గ్లాసులో ఉన్న వాటర్ సాధ్వి పైన పోస్తాడు ఆదిత్య. అయినా తను లేవదు. చందు, కార్తీ అంటూ సాధ్విని ఎత్తుకుని బయటకు తీసుకొచ్చి హాస్పిటల్ దారి పడతాడు.
అజయ్, విజయ్ ఇంట్లో వాళ్ళు జాగ్రత్త, ఇంట్లో ఎవరూ ఏమీ తినకండి అని చెప్పి ఆదిత్య రుక్మిణి గారిని తీసుకొని అభి వాళ్ళ వెనకే కారులో బయలుదేరతాడు. కృష్ణ గారిని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా మాధవ్ గారికి ఆదిత్య వాళ్ళు కనిపిస్తారు. అక్కడే చందు, అభి, రుక్మిణి గారు కూడా ఉండడంతో మాధవ్ గారు వెళ్ళి, ఏమైందిరా, మీరందరూ ఏంటి ఇక్కడ అంటారు. రుక్మిణి గారు, ఏవండి మన సాధ్వి అంటూ ఏడుస్తుంది. అక్కడే చైర్లో కోలుబడిపోతారు ఆయన. నాన్న అంటూ చందు కదిపితే ఏమైంది అని అడుగుతారు వణుకుతున్న గొంతుతో. చందు, ఆదిత్య ఏమీ మాట్లాడలేక అలాగే నిల్చొనుంటారు. అభి వణుకుతున్న ఆయన చేయిని పట్టుకుని తను కూడా స్పృహలో లేదని చెప్తాడు. ఇంతలో డాక్టర్ బయటకొచ్చి she out of danger అంటాడు. అసలు ఏమైంది డాక్టర్ అంటాడు ఆదిత్య. తను తాగిన జ్యూస్లో విషం ఉంది, కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు, కాస్త లేట్ అయినా పరిస్థితి చేయి దాటిపోయేది అంటారు డాక్టర్. ఇప్పటికైతే యాంటీడోట్ ఇచ్చాం, ఇంకో 6 గంటల్లో స్పృహ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. మాధవ్ గారు ఇంకా రాకపోవడంతో పృథ్వీ ఆయన్ని వెతుక్కుంటూ వచ్చి అందరినీ చూసి విషయం తెలుసుకుని, ఏంటన్నయ్యా ఇక్కడ తాతయ్య గురించి కూడా అలాగే చెప్పారు అంటాడు. అభి రుక్మిణి గారి దగ్గరకు వచ్చి ఇంట్లో ఇంకా ఎవరైనా జ్యూస్ తాగారా అని అడుగుతాడు. లేదభి, బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ మామయ్య గారు సాధ్వి తప్ప ఎవరూ తాగలేదు అని చెప్తుంది. ఆ విషయం విన్న ఆదిత్య అభి భుజంపై చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటాడు. అభి కూడా ఆదిత్య చేయిపై చెయ్యి వేసి వేలతోనే తడుతాడు. ఆ జ్యూస్ ఎవరు చేశారు అని అడుగుతాడు అభి. తనే చేసింది అంటుంది రుక్మిణి లోపల పడుకున్న సాధ్విని చూస్తూ. ఫ్రూట్స్ ఎవరు తెచ్చారు అంటాడు అభి. బయట బండిపై అమ్ముతూ ఉంటే మామయ్య గారే తీసుకున్నారు అంటుంది. అభి ఆదిత్యాన్ని తీసుకుని పక్కకెళ్ళాడు. అభి, ఇదంతా పర్ఫెక్ట్ ప్లాన్ రా. అవునాది, ఇంకా వాళ్ళకి సాధ్వి ఏమేం తింటుందో కూడా తెలుసు. ఆదిత్య అభిని హగ్ చేసుకుని భయంగా ఉందిరా, సాధ్వికి ఏం అవ్వదు కదా అంటాడు. అభి ఆదిత్య వెన్నుపై తడుతూ, ఏం కాదురా, నేనున్నాను కదా, వాడు మనం ఊహించిన దానికంటే ఒక అడుగు ముందుంటున్నాడు, ఈసారి వాడికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు అంటాడు. అభికి ఒక ప్రైవేట్ నెంబర్ నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడగానే కళ్ళు చింతనిప్పుల్లా అవుతాయి. ఏంటి ఏసీపీ ఎలా ఉన్నావు? రేయ్ బాటియా, వాహ్ నువ్వు చాలా షార్ప్ ఏసీపీ, ఇన్ని సంవత్సరాలైనా నా గొంతు గుర్తుపట్టా? అలా ఎలా మర్చిపోతాను, నా బుల్లెట్ తగిలాక కూడా ఇంకా బ్రతికే ఉన్న ఒకే ఒక్కడివి నువ్వే కదా, ఇంకా అలాగే ఉందా, తీసేసావా? నా గురించి చాలానే తెలుసు, కానీ తెలుసుకోవాల్సినవి ఇంకా ఉన్నాయి ఏసీపీ. కరణ్ నీ కొడుకు, బయట ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా పెంచావాణ్ణి, కానీ అక్షరా జోలికి వస్తే సాధ్వి వాణ్ణి డెత్ బెడ్పై ఉంచింది అంతేనా? హో చాలా తెలుసే, ఇన్ని తెలిసిన వాడివి దాన్ని చంపేస్తానని తెలీదా? చాలా ఆపరా, నీ కొడుకు గురించి తెలిసిన రోజే వాడికి చావుని పరిచయం చేసింది సాధ్వి. ఆమె ఎవరో తెలిసి కూడా ఇన్ని రోజులుగా ఏమీ చేయలేకపోయావు. నీకంటే ఒక ఆడపిల్లనే బెటర్ కదరా. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు ఏసీపీ, దాన్ని ఎలాగైనా చంపేస్తాను.
ఇప్పటి వరకు నాకున్న పనుల్లో సాధ్విని కాపాడడం కూడా ఒక పని, కానీ ఈ రోజు నుండి తనని కాపాడడం మాత్రమే నా పని. చూస్తాను నా నుండి దాన్ని ఎలా కాపాడతావు అంటూ కాల్ కట్ చేస్తాడు భాటియా. ఎవరభి? భాటియా. మార్నింగ్ కేసు గురించా? కాదు. కరణ్ పూర్తి పేరు కరణ్ భాటియా. ధీరజ్ భాటియా చీకటి సామ్రాజ్యానికి ఏకైక వారసుడు. నిల్చున్న దగ్గరే కూర్చుండిపోతాడు ఆదిత్య. రే ఆదిత్య, ఇన్ని రోజులు ఎక్కడో ధైర్యం ఉండేదిరా సాధ్విని కాపాడుకోవచ్చని, కానీ ఇప్పుడు ఆ ధైర్యం లేదు అభి. ఆదిత్య, అన్నీ తెలిసే నువ్వు ఇలా అయిపోతే ఎలారా? సాధ్వికి ఏమవ్వదు, నా మీద నమ్మకం లేదా? అది కాదురా, తన చుట్టూ ఉన్న అందరూ హ్యాపీగా ఉండాలి అనుకోవడం తప్ప ఏమీ తెలియని పిచ్చిదిరా మా చెల్లి. అలాంటి తనకే ఎందుకు ఇలా జరగాలి? Aditya, calm down. ఏది ఏమైనా నేను తనని కాపాడుకోవాలి అభి. సాధ్వి లేకుండా మేము ఉండలేం, తనకి ఏమీ కాదు ఆది అంటాడు అభి. సాధ్వికి స్పృహ రాగానే అందరూ లోపలికెళ్తారు. అందరితో మాట్లాడుతున్న సాధ్వి కళ్ళు మాత్రం అభిని వెతుకుతున్నాయి. బయట గ్లాస్ విండో నుండి తననే చూస్తున్న అభిని చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. అభి కూడా తనని చూసి స్మైల్ ఇస్తాడు. ఆ రోజు నైట్ వరకు సాధ్విని కృష్ణ గారిని ఇంటికి తీసుకెళ్తారు. ఫుడ్ కూడా ఆ రోజుకి బయట నుండి తీసుకెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఏమైంది అత్తయ్య అంటుంది అక్షర రుక్మిణి గారితో. ఇంతలో అభి కల్పించుకుని ఫుడ్ పాయిజన్ అయింది అంటాడు. ఇద్దరికీ ఎందుకయింది అంటుంది అక్షర అనుమానంగా. వాళ్ళిద్దరే కదా గ్రేప్ జ్యూస్ తాగింది అంటాడు అభి. అందరూ తినేసి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సాధ్విని వేరే రూమ్ వాడుకోమని చెప్పనా అభి అంటాడు ఆదిత్య. వద్దా అది, తనకి తన రూమ్ అంటే చాలా ఇష్టం, ఇష్టమైన వాటిని దూరం చేయకు, తను అక్కడే ఉండని, డాలర్ ఉంటుంది తన రూమ్లో అంటాడు అభి. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక అభి సాధ్వి రూమ్కి వెళ్ళి రూమ్ మొత్తం ఒకసారి చెక్ చేసి బాల్కనీ డోర్ లాక్ చేసి బయటికి వస్తూ సాధ్విని చూస్తాడు. ఎంతో ప్రశాంతంగా అసలు ఏమీ జరగనట్టు హాయిగా చిన్నపిల్లలాగా నిద్రపోతుంది. అభి అడుగులు తన వైపు అనుకోకుండానే పడతాయి. తన బెడ్ పక్కన కింద కూర్చుని తన చేయి పట్టుకొని తననే చూస్తూ కూర్చున్నాడు. నిద్ర మధ్యలో మెలకు వచ్చి రూమ్లో వాటర్ లేకపోవడంతో బయటకొచ్చిన అక్షరాకి సాధ్వి రూమ్ డోర్ ఓపెన్ ఉండడంతో మెల్లగా అక్కడికెళ్ళి అభిని చూసి కనిపించకుండా డోర్ పక్కన బయట నిల్చుంటుంది. నిన్ను ఖచ్చితంగా కాపాడుతాను సాధ్వి, ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోగలను, కానీ నిన్ను నా దాన్ని చేసుకోలేను. ఇంతమంది మధ్యలో నుండి నిన్ను నాతో తీసుకెళ్లి ఒంటరి దాన్ని చేయలేను. నా వల్ల నీకేవైనా అయితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నిన్ను ప్రేమించిన వాడిలా ఎప్పటికీ నిన్ను కాపాడగలను, ఎప్పటికీ ప్రేమిస్తూ ఇలాగే ఉండిపోగలను అంటాడు అభి నిద్రపోతున్న సాధ్విని చూస్తూ. అది చూసిన అక్షర వెనక్కి తిరిగేసరికి అక్కడున్న అతన్ని చూసి షాక్ అయి భయంగా చూస్తూ ఏదో చెప్పేలోపే మాట్లాడుకో అన్నట్టు సైగ చేసి పక్కకు తీసుకెళ్తాడు. ఎవరో వస్తున్న అలికిడి వినిపించి అభి రూమ్ బయటికి వెళ్తుంటే, అభి గారు మీరేంటి ఇక్కడ, ఏవైనా ప్రాబ్లమా అంటాడు విజయ్. ఏం లేదు విజయ్, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఏవండి, ఈరోజు అభి లేకపోతే సాధ్వి పరిస్థితి తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అంటుంది రుక్మిణి. అవును రుక్మిణి, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. సాధ్వి విషయంలో అభి చాలా సహాయంగా ఉన్నాడు అంటారు మాధవరావు గారు. సాధ్వికే ఎందుకండి ఇన్ని గంటాలు, మనం ఒకసారి సిద్ధాంత గారిని పిలిపి కలిసి ఏమైనా పూజలు చేయించేది ఉంటే కనుక్కుందామండి అంటుంది రాధిక. అలాగే రేపు సిద్ధాంతి గారిని రమ్మని కబురు పెడతాను అంటారు మధు గారు. సాధ్వికి ఏమైనా అయితే నేను తట్టుకోలేనండి, తను నా కడుపున పుట్టకపోయినా నా కూతురులాగానే పెంచాను అంటూ బాధపడుతుంది రాధిక. ఊరుకో రాధా, సాధ్వికి ఏం కాదు, నువ్వు ఇలా బాధపడడం సాధ్వి చూసిందనుకో తను కూడా బాధపడుతుంది. అయినా పిల్లలున్నారు కదా, నువ్వు భయపడకు అని ధైర్యం చెప్పారు మధు గారు. మళ్ళీ తెల్లవారితే రోజులు ఎలా గడుస్తాయో తెలియని భయంతో సాధ్వి తప్ప ఎవరికీ సరిగ్గా నిద్రే ఉండదు. నెక్స్ట్ డే సాధ్వి లేచి కాఫీ కప్ పట్టుకుని బయట కూర్చుని రంగయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. సాధ్వమ్మ, కొత్తగా వచ్చిన బాబు ఎవరమ్మా అంటాడు రంగయ్య. దొంగ అని చెప్తుంది సాధ్వి. ఊరుకో సాధ్వమ్మ, దొంగ అయితే మరి ఇంట్లో ఎందుకుంటాడు? జైల్లో పెడితే తప్పించుకుంటాడని వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు ఆదిత్యన్నయ్య. మరి కాఫీలు టిఫిన్లు కూడా పెడుతున్నారు ఎందుకమ్మా? అమ్మ వాళ్ళకి తెలియదు, అన్నయ్యకి నాకే తెలుసు, ఇప్పుడు నీకు తెలుసు, కానీ నువ్వెవరికి చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దమ్మా? ఇంట్లో అందరికీ చెప్తే జాగ్రత్తగా ఉంటారు కదా. ఇంట్లో అందరికీ నువ్వు చెప్పేస్తే రాత్రికి నీ ఇల్లు సర్దేస్తాడు, మరి పర్లేదా? అమ్మో, అలా అయితే నేను ఎవరికి చెప్పనమ్మా. సరే కానీ చెల్లి తమ్ముడు బాగా చదువుతున్నారా? చదువుతున్నారు సాధ్వమ్మ. ఇంకేంటి రంగయ్య విశేషాలు? ఏం లేవు కానీ అమ్మా, ఆ దొంగబాబుతో జాగ్రత్త అమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. కాసేపటికి రుక్మిణి రంగయ్యని పిలిచి పైన రూమ్లో ఆదిత్య ఫ్రెండ్ ఉంటాడు, ఈ కాఫీ ఇచ్చేసరా అంటుంది. సరే నీ కాఫీ కప్ తీసుకుని పైకి వెళ్ళేసరికి అభి ఫోన్లో ఏదో డైమండ్ రాబరీ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అభి డైమండ్ గురించి మాట్లాడడం విన్న రంగయ్య అభి నిజంగానే దొంగ అని ఫిక్స్ అయిపోతారు. కాఫీ ఇచ్చేసి రూమ్లో ఉన్న అన్ని వస్తువులు చూసి వెళ్ళిపోతాడు రంగయ్య. రంగయ్య ఎందుకు అలా చూశాడో అర్థం అవ్వక కాఫీ తాగుతూ తన పని చేసుకుంటూ ఉంటాడు అభి. అందరూ బ్రేక్ఫాస్ట్కి కూర్చుంటారు. రుక్మిణి రాధిక గారు అందరికీ వడ్డిస్తూ ఉంటారు. సాధ్వి సోఫాలో కూర్చొని అభిని చూస్తూ తింటూ ఉంటుంది. ఆదిత్యకి కాల్ రావడంతో మాట్లాడి అభిని మాట్లాడమని మొబైల్ ఇస్తాడు. అక్కడ మాట్లాడడానికి ఇబ్బంది పడి అభి పక్కకెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. రంగయ్య సాధ్వి ప్లేట్లో ఇడ్లీ పెడుతూ, ఆదిత్య బాబు ఫోను ఎంత సాధ్వమ్మా అంటాడు రంగయ్య. ఎందుకు రంగయ్య అంటుంది సాధ్వి. మన ఆదిత్య బాబు ఫోన్ తీసుకుని పక్కకెళ్ళాడు కదా, మళ్ళీ ఇస్తాడో లేక సర్దేస్తాడో అని అంటాడు రంగయ్య. సాధ్వి గట్టిగా నవ్వి, ఇస్తాడులే రంగయ్య, ఇక్కడ అందరూ ఉన్నారు కదా అంటుంది. ఇవ్వకపోతే నేనే వెళ్ళి తీసుకొచ్చేస్తాను అని చెప్పి వెళ్ళి అభినే గమనిస్తూ ఉంటాడు.
ఆ రోజు అందరూ ఇంట్లోనే ఉండడంతో అభి, ఆదిత్య, చందు, పృథ్వీ, అజయ్, విజయ్, సాధ్వి, అక్షర పైన కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉంటారు. అభికి కాల్ రావడంతో తన రూమ్కి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. రంగయ్య జ్యూస్ తీసుకుని వస్తూ అభి రూమ్లోకి చూస్తాడు. అభి కాల్ మాట్లాడుతూ టేబుల్పై ఉన్న యాంటిక్ పీస్ చేత్తో పట్టుకుని చూస్తూ ఉంటాడు. రంగయ్య ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య బాబు, మీరు ఆ దొంగని ఇంటికి తీసుకొచ్చి తప్పు చేశారయ్యా. జైల్లో పెట్టాల్సిన వాడిని తెచ్చి ఇంట్లో పెట్టడం, టీలు, కాఫీలు, టిఫిన్లు, భోజనాలు పెట్టడం ఏంటయ్యా అంటాడు. దొంగ ఎవరు రంగయ్య అంటాడు ఆదిత్య. ఇంకా మీరు కవర్ చేయడం ఆపండి బాబుగారు, నాకంతా తెలుసు. మీరందరూ ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కడ అతగాడు ఇల్లు సర్దేస్తున్నాడు అంటాడు. ఎవరు, ఎక్కడా అంటుంది అక్షర. చెప్పడం కాదచ్చరమ్మా, చూపిస్తాను, నాతో రండి అని అందరినీ వెంట పెట్టుకొని అభి రూమ్ దగ్గరికి వెళ్ళి అందరినీ రూమ్ బయట చాటుగా నిల్చోబెట్టి, చూడండి బాబు ఎలా సర్దేస్తున్నాడు అంటాడు కబోర్డ్లో ఉన్న తన బట్టలు సర్దుతున్న అభిని చూపిస్తూ. అది కాదు రంగయ్య అని ఆదిత్య ఏదో చెప్పేలోపే రంగయ్య లోపలికి వెళ్ళి, ఏం చేస్తున్నావు బాబు అంటాడు రంగయ్య అభితో. రూమ్ సర్దుకుంటున్నానంటాడు అభి. ఆ సర్దడం ఆపమని చెప్పడానికే వచ్చాను అంటాడు రంగయ్య. అభి రంగయ్య వైపు చూసి ఎందుకిలా మాట్లాడుతున్నాడు అనుకుంటాడు. ఏం చూస్తున్నావు, ఈ ఇంట్లో నుండి ఒక్క వస్తువు కూడా తీసుకెళ్ళనివ్వను అంటాడు రంగయ్య. నేనెందుకు తీసుకెళ్తాను అంటాడు అభి. నువ్వు దొంగవని నాకు తెలిసిపోయింది. నా ఇంట్లో అన్నీ పోయినా పర్లేదు, కానీ ఈ ఇంట్లో మాత్రం ఏమీ పోవడానికి వీలు లేదు అంటాడు రంగయ్య. ఈ ఇంట్లో ఎందుకు పోతాయి అంటాడు అభి. ఎందుకంటే ఈ ఇంట్లో ఒక దొంగ ఉన్నాడు కాబట్టి అంటాడు రంగయ్య. దొంగ ఎవరు అంటాడు అభి. ఒక దొంగకి నువ్వు దొంగవని చెప్పాల్సి వస్తుంది, ఏంటో నా బతుకు అంటాడు రంగయ్య. అప్పటి వరకు సాధ్వి ఆపడం వల్ల ఆగిన ఆది సాధ్విని దాటుకొని, అయ్యో రంగయ్య, అతడు దొంగ కాదు, నాలాగే పోలీస్ అంటాడు ఆదిత్య. ఊరుకోండి బాబు, పోలీస్ అయితే ఎందుకు సర్దుతున్నాడు అంటాడు రంగయ్య. అబ్బా రంగయ్య, అతడు నిజంగానే పోలీస్, నాకంటే పెద్ద పోలీస్, ఏసీపీ అభిమన్యు గారు అంటాడు ఆదిత్య. రంగయ్య షాక్ అయి భయంగా బిసుకుపోతాడు. అందరూ నవ్వుతూ లోపలికి వస్తారు. సారీ అభి, రంగయ్య ఎక్కడో పొరపాటు పడ్డాడు అంటాడు ఆదిత్య. పర్లేదు ఆదిత్య, it's okay అంటాడు అభి. రంగయ్య, అభి దొంగ అని నీకెవరు చెప్పారు అంటాడు చందు. వామ్మో ఇరుక్కున్నాను అనుకుని నేల చూపులు చూస్తుంది సాధ్వి. రంగయ్య సాధ్వి వైపే చూస్తాడు. అందరికీ ఈ సినిమాకి డైరెక్షన్ సాధ్వి అని అర్థమైపోతుంది. రంగయ్య అభి దగ్గరికి వెళ్ళి, క్షమించండి బాబు, సాధ్వమ్మ ఏదో సరదాకి చెప్పుంటుంది, నేనే నోటికొచ్చింది వాగేశాను అంటాడు. రంగయ్య నువ్వుండు అని ఆదిత్య వైపుకు తిరిగి, సారీ అన్నయ్య, ఈ విషయం అభి వరకు వస్తుందని అనుకోలేదు అంటుంది సాధ్వి. ఆదిత్య సాధ్వి చేయి పట్టుకుని, మనకి ఇంత హెల్ప్ చేసిన అభితో ఇలా చేయొచ్చా అంటాడు. సారీ అన్నయ్య అంటుంది సాధ్వి. నాకు కాదు అభికి చెప్పు అంటాడు ఆదిత్య. సారీ అభి అంటుంది సాధ్వి తలదించుకుని.
అభి నవ్వుతూ it's okay Sadhvi అంటాడు. సాధ్వి రంగయ్యని తీసుకుని బయటికి వెళ్ళగానే ఆదిత్య వాళ్ళందరూ అభికి సారీ చెప్తారు. అభి నవ్వుతూ తన అల్లరి తెలియని వాళ్ళకి చెప్పాలి కానీ నాకెందుకు అంటాడు అభి. Thanks అభి అంటాడు ఆదిత్య. అందరూ వెళ్ళిపోయాక రంగయ్య అభి దగ్గరకు వచ్చి బాబుగారు ఏమనుకోకండి అంటాడు. దేని గురించి రంగయ్య అంటాడు అభి నవ్వుతూ. అదే బాబుగారు మిమ్మల్ని చాలా మాట్లాడినాను కదా, తప్పుగా అనుకోవద్దయ్యా అంటాడు చేతులు జోడించి. అభి రంగయ్యని హత్తుకుని, నన్ను కావాలని అనలేదు కదా రంగయ్య, ఈ ఇంటికి నష్టం జరగద్దనే కదా అలా చేశా, నేనేమీ అనుకోలేదు అంటాడు అభి. సాధు అమ్మ ఆమె గురించి కూడా ఏమీ అనుకోవద్దు బాబు, ఆ అమ్మ చాలా అమాయకురాలు, అందరినీ తన వాళ్ళే అనుకుంటుంది, చాలా మంచి మనసు ఆమెది, ఏదో అల్లరి ఎక్కువ కానీ మిమ్మల్ని మాటలు అనిపించాలని కాదు అంటాడు రంగయ్య. అభి నవ్వుతూ నువ్వు ఇంతలా చెప్పాలా రంగయ్య, సాధ్వి గురించి నాకు తెలీదా అంటాడు. మీది పెద్ద మనసయ్యా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అభితో మాట్లాడడానికి వచ్చిన అక్షర అభి రంగయ్య మాటలు విని, ఏంటన్నయ్య రంగయ్య మళ్ళీ వచ్చాడా అంటుంది. పాపం ఇందాక మాట్లాడిన దానికి ఇంకా బాధపడుతున్నాడు, సాధ్విని తప్పుగా అనుకోవద్దని చెప్పి వెళ్ళాడు అంటాడు అభి. విన్నాను అంటుంది అక్షర. రంగయ్యకి సాధ్వి అంటే చాలా ఇష్టం అనుకుంటా అంటాడు అభి. అవును, సాధ్వి అంటే అందరికీ ఇష్టమే మరి అని ఒత్తి చెప్తుంది అక్షర. అప్పుడే లోపలికొచ్చిన అజయ్, ఏం చేస్తున్నావు వదినా అంటాడు. అన్నయ్యతో మాట్లాడదామని వచ్చాను అజయ్ అంటుంది అక్షర. అభి గారు మిమ్మల్ని పేరు పెట్టి పిలవడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎలాగో మా వదిన మిమ్మల్ని అన్నయ్య అని పిలుస్తుంది, వదినికి అన్నయ్య అంటే మీరు నాకు బావ అవుతారు, సో ఇప్పటి నుండి నేను మిమ్మల్ని బావనే పిలుస్తాను అంటాడు. అభికి ఒక్కసారిగా పొలమారుతుంది. ఏంటి బావా, ఏమైనా తప్పుగా మాట్లాడానా అంటాడు అజయ్. అభి నీకు బావే అవుతాడు అజయ్ అంటుంది అక్షర. అభి అనుమానంగా అక్షరాన్ని చూడగానే, అదే అభి నాకు అన్నయ్య అంటే తనకి బావే కదా, అందుకే అలా చెప్పాను అంటుంది నవ్వు ఆపుకుంటూ. ఏంట్రోయ్ నీకేనా బావా, నాకు కాదా అంటూ వస్తారు చందు, విజయ్. అభికి ఎందుకో తేడాగా అనిపించి మొబైల్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. రూమ్లో ఉన్న అందరూ హైఫై ఇచ్చుకుంటారు. అందరికీ ఎలా తెలుసు అనే కదా మీ డౌటు. ముందు రోజు నైట్ అక్షరాతో పాటు ఇంకా ఒకరు కూడా అభి మాటలు విన్నారు కదా, అది అజయ్యే. ముందు రోజు రాత్రి, వదినా మనం విన్నది నిజమేనా? అభికి మన సాధ్వి అంటే ఇష్టమా? ఆయన మన సాధ్విని ప్రేమించారా? అవును అజయ్, సాధ్వి కూడా అభి అంటే ఇష్టమే అనుకుంటా. పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అభినే చూస్తుంది, కానీ అభి ఒక్కసారి కూడా సాధ్విని చూడలేదు. అభి చుట్టుపక్కల ఉన్నప్పుడు తను బ్లష్ అవుతుంది అంటుంది అక్షర. అవునా, సాధ్వికి ఇష్టం ఉంటే మనకి చెప్పేది కదా అంటాడు అజయ్. ఈ ప్రేమ విషయం అమ్మాయిలు ఎవరికీ చెప్పరు అజయ్, అందులో ఇంతమంది అన్నయ్యలుంటే అస్సలే చెప్పదు అంటుంది అక్షర.
సరే వదిన, మనం కన్ఫర్మ్ చేసుకున్నాక ఏం చేయాలో ఆలోచిద్దాం అంటాడు అజయ్. నెక్స్ట్ డే వాకింగ్లో అజయ్ నోరు జారి విజయ్కి చందుకి విషయం చెప్పేస్తాడు. అలా అక్షరాతో కలిపి కాసేపు అభిని టెన్షన్ పెడదామని ప్లాన్ చేస్తారు చందు, అజయ్, విజయ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.